ఓం అస్మద్గురుభ్యో నమః. రఘుకుల శిరోమణియగు శ్రీరామచంద్రుడు ధర్మస్వరూపుడు. ధర్మమును రక్షించుట ఎందును, లోకమర్యాదను పాటించుట ఎందును ఆయనకు ఆయనే సాటి. నేటి వరకు అట్టి పురుషోత్తముడు జన్మించ లేదనుట అతిశయోక్తి కాదు. శ్రీరాముడు సంపూర్ణమైన పరబ్రహ్మ పరమాత్మయే. ఆ స్వామి ధర్మమును స్థాపించుటకు, లోకోద్ధరణ లోకమును ఉద్ధరించుటకును అవతరించిన పరమపురుషుడు. ఆ స్వామి సదాచార సంపన్నుడు, ఆదర్శ పురుషుడు. లోకమున తనను తాను రుజువు చేసుకొనును. ఆయన లీలలు అద్భుతము. లీలాస్వరూపుడుగా ఆయన చరితము లోకమునకు మార్గదర్శకం. వాటిని చదువుట, వినుట, స్మరించుట వలన హృదయమునందు మిగిలిన పవిత్ర భావము ఉప్పొంగును. అవి మనోహరములు, మానవుని ముగ్ధుని చేయనవి. ఆ మహాత్ముని యొక్క ప్రతిచర్య లోకమునకు అనుసరణీయము. శ్రీరాముడు సద్గుణ సముద్రుడు, సకల సద్గుణ సంపన్నుడు, సత్యవచనుడు, సౌహార్ద శోభితుడు, దయామయుడు, చక్కని ఓర్పు గలవాడు, మృదువైన స్వభావం గలవాడు, ధైర్యశాలి, గొప్ప వీరుడు, సముద్రవల గంభీరుడు, అద్భుతమైన అస్త్రశస్త్ర పరిజ్ఞానం గలవాడు, ఆ అధర్మం ఎదిరించట్లో తిరుగులేనివాడు, భయం నెరగనివాడు, వినయశీలుడు, శాంత స్వభావం కలవాడు, సహనం, ఉపరతి నిగ్రహం కలవాడు, ఎట్టి కోరికలు లేనివాడు, నీతజ్ఞుడు, తేజస్శాలి, ప్రేమమూర్తి, త్యాగశాలి, మర్యాదను ధర్మంను సంరక్షించువాడు, ఏకపత్నీవ్రతుడు, ప్రజలను రంజింపజేయువాడు, బ్రాహ్మణుల యందును తల్లిదండ్రుల ఎడలను గురువుల పట్లను భక్తి కలవాడు, సోదరుల యందు ప్రేమానురాగం కలవాడు, స్నేహశీలి, శరణాగత వత్సలుడు, సరళ స్వభావుడు, వ్యవహార దక్షుడు, ఆజ్ఞాపాలన యందు సాటిలేనివాడు, సాధువులను సంరక్షించువాడు, దుష్టులను శిక్షించువాడు, వైరభావం లేనివాడు, లోకప్రియుడు, లోక లోభగుణం లేనివాడు, సర్వజ్ఞుడు, ధర్మస్వరూపుడు, ధర్మనిరతుడు, పరమ పవిత్రుడు. ఇట్టి ఉదాత్త గుణములనియు రఘురాముని యందు సంపూర్ణత్వమును సంచరించుకుని ఆయన మర్యాద పురుషోత్తముడు. లోకమునందు ఇన్ని మనో మహోన్నత గుణములు ఎవరి యందును కనిపించవు. వాల్మీకి రచించిన రామాయణమునందు బాలకాండమునందును అయోధ్యాకాండమునందు మహాత్ముడగు రాముని గుణములు మిగులు మనోహరముగా వర్ణించబడినాయి. రామాయణం ప్రతి ఒక్క ప్రతి వ్యక్తియు చదవదగిన మహాకావ్యం. స్వస్తి. జయ శ్రీరామ్.